Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చాలా వెరైటీ ఆఫ్ టేస్ట్లు అనమాట. ఏదో ఒక కర్రీ ఒక పచ్చడి కానే కాదు. ఈరోజు వన్ టూ త్రీ ఫోర్ అమ్మో సెవెన్ టేస్ట్లు అండి. ఏడు రుచులు వచ్చేసాయి మన ఇంటికి. ఇవన్నీ తెలుగింటి రుచులు అన్నమాట. ఇది నాతో పాటు యాక్ట్ చేసే ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, పార్వతి అని. ఆవిడ సూపర్ డూపర్ గా ఈ పచ్చళ్ళు పెడుతుందన్నమాట. ఇంట్లోనే తన స్వహస్తాలతో చేస్తుంది. రోట్లో రుబ్బి అనమాట. మిక్సీ కూడా యూజ్ చేయదు, ఇంక ఏ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయట్లేదు అనమాట. చాలా పాపులర్. అందరు తనకు ఫోన్ చేసి మరీ పచ్చళ్ళు కావాలి అని అడుగుతుంటారు. తను చాలా ఇంట్రెస్టింగ్ గా తనే చేస్తుంది ఇన్ని వెరైటీ ఆఫ్ పచ్చళ్ళు. సో ఈ రోజు నాకు పంపించింది అనమాట ఈ పచ్చళ్ళు టేస్ట్ చేయమని చెప్పేసి. సో సరే చూద్దాము ఎలా ఉంటాయో అన్ని అనేసి నేను కొద్దిగా టేస్ట్ చేద్దామని చెప్పి బ్రౌన్ రైస్, ఇది నాది బ్రౌన్ రైస్ పెట్టుకుంటున్నాను. ఏం పచ్చడి వేసుకోను, ఫస్ట్ గోంగూర వేసుకుంటా. బా ఎంత మంచి గోంగూర స్మెల్ వస్తుందో. అసలు గోంగూర అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. ఆంధ్రమాత గోంగూర, మొన్న మాయాబజార్ డైలాగ్ చెప్పుకున్నాం కదా గోంగూర గురించి. నాగరికుల విందు భోజనంలో ముందుండాల్సింది గోంగూరేనంట. సో ఎంత కలుపుతుంటేనే చూడండి ఎంత మంచి కలరు, ఎంత మంచి ఫ్రేగ్రెన్స్, టేస్ట్ సూపర్. అసలు ఏ కూరలు అక్కర్లేదు ఇంకా. ఎవరన్నా అక్కడ మటన్ కర్రీ మటన్ బిర్యానీ తెచ్చినా మన ముందు గోంగూరతో అన్నం తినేసేయాలి, అంత సూపర్గా ఉందండి. పుల్లగా చాలా బాగుంది. కారాలు కూడా అసలు అతిగా ఏం లేవు, మనం కర్రీ కలుపుకున్న ఫ్లేవర్ మంచి టేస్టే వస్తుంది. ముద్ద ముద్దకి టేస్ట్ బాగుంది. అలాగే నాన్ వెజ్ కూడా చూసేద్దాం టేస్ట్. నాన్ వెజ్లో కూడా చేపలు, రొయ్యలు, ఇంకా మటన్, చికెన్లో కూడా టూ వెరైటీస్, బోను బోన్లెస్ ఇన్ని చేస్తుందంట తను. మూత తీయంగానే మసాలా కూర వాసన వచ్చేసిందండి. చికెన్ కర్రీ గిన్నె ఓపెన్ చేయగానే ఏ ఫ్లేవర్ వస్తుంది, ఆ ఫ్లేవర్ వచ్చింది. నాటుకోడి మనము ఇంట్లో కూర వండిన తర్వాత వడ్డించేటప్పుడు మూత తీస్తే ఏ స్మెల్ వస్తుంది, ఆ చికెన్ స్మెల్, ఆ స్మెల్ వచ్చింది. ఆ మసాలా చాలా బాగుంది. ఈ కాలంలో అలాంటి మసాలా ఎవరు వేసుకోవట్లా, ఊర్లలో చేస్తారేమో.
అసలు కర్రీ తింటున్నట్టే ఉంది, పచ్చడిలాగా ఎక్కువ కారంగా అలా ఏం లేదు, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, నాకైతే సూపర్ డూపర్గా నచ్చాయి. మీకు కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ చేసేయండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఏమీ లేదు, అందులో ఏ ప్రిజర్వేటివ్స్ లేవు, అన్ని పల్లి నూనెతోనే చేశారు. మీకు ఏదైనా స్పెషల్గా మాకు నువ్వుల నూనెతో కావాలి అలానే మీది ఏదైనా స్పెషల్ టేస్ట్ ఉంటే ఆర్డర్ చేయొచ్చు అనమాట. ఆర్డర్ చేస్తే మీకు కావాల్సిన పచ్చడి కావాల్సిన ఫ్లేవర్స్లో కావాల్సిన క్వాంటిటీలో తయారు చేసి మీ ఇంటి దగ్గరికి డెలివరీ కూడా ఇస్తారు. ఓకేనా అండి? ఇంకా నేనైతే తింటూ ఉన్నాను కదా, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో మీకు ఏదైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా అండి? ఇంటికే వచ్చేస్తాయి పచ్చళ్ళు. ముందైతే ఒక కేజీ తెప్పించుకొని చూడండి, నచ్చితే మీరే ఆర్డర్ చేసేస్తారండి. ఓకేనా? ఓకే అండి, బాయ్ బాయ్.
చూసారు కదండి, ఇదిగో ఇలాగే పార్వతి తన స్వహస్తాలతో పచ్చళ్ళన్నీ సొంతంగా రుబ్బుకొని దంచుకొని తనే తయారు చేసుకుంటుంది. ఏ ఒక్క ప్రిజర్వేటివ్స్ యాడ్ యాడ్ చేయదన్నమాట. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని చాలా నిశితంగా ఈ టేస్ట్కి ఇదేమైనా భంగం కలుగుతుందేమోనని చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఆ చిన్న చిన్న టేస్ట్లు ఉంటాయి కదా, దానికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ, రోట్లో దంచితే చాలా బాగుంటుంది కదా, మరి ఎందుకు ఆ టేస్ట్ని మిస్ అవ్వాలని తను మొత్తం రోట్లోనే దంచుతూ చేస్తుంది. ఆయిల్స్ కూడా మీకు కావాల్సినవి చెప్పొచ్చు, మీకు కావాల్సిన ఎక్స్ట్రా టేస్ట్లు ఏమైనా కావాలంటే కూడా చెప్పి అలా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే కామెంట్ చేయండి మీకు ఎవరికైనా కావాలంటే, నేను ప్రైస్ అవన్నీ కూడా చెప్తాను. బాయ్.